ఇప్పుడు చూసుకున్నట్టయితే మరి డీకే అరుణ, ఎంపీ అరవింద్కి ఎలాంటి న్యాయం చేసే అవకాశాలు ఉన్నాయంటారు అరవింద్ గారు?
డీకే అరుణ కూడా ఖచ్చితంగా ఒక బలమైనటువంటి నాయకురాలే. ముఖ్యంగా ముఖ్యమంత్రి నియోజకవర్గంలో గెలిచినటువంటి వ్యక్తి. అంటే ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గం కొంతేమో అటుపక్క ఏది మన మహబూబ్నగర్లో ఉంటుంది, 3 మండలాలు 2 మండలాలు చేవెళ్లలో ఉంటాయి. ఇప్పుడు రెండు చోట్ల అంటే ముఖ్యమంత్రికి ఇక్కడ ప్రతికూలమైనటువంటి ఫలితాలు వచ్చిన వాటిలో ఈ రెండింటితో పాటు ఈటల రాజేందర్ కూడా చెప్పాలి. ఎందుకు ఈటల రాజేందర్ పోటీ చేసి గెలిచినటువంటి మల్కాజ్గిరి స్థానం పూర్తిగా ఆయన సిట్టింగ్ స్థానం. ఆయన సిట్టింగ్ స్థానంలో తన ప్రత్యర్థి పార్టీ అయినటువంటి బీజేపీ గెలిచింది. ఇది ఒక కీలకమైనటువంటి అంశం. తన సొంత నియోజకవర్గం కొడంగల్ ఉన్నటువంటి భాగం ఉన్నటువంటి ఒక పక్కన ఉన్నటువంటి ఇది మన మహబూబ్ నగర్, ఒక పక్కన ఉన్నటువంటి చేవెళ్ళ, రెండు చోట్ల కూడా బీజేపీ గెలిచింది. ఇది ఖచ్చితంగా ప్రతికూలమైనటువంటి పరిస్థితే. కానీ దీన్ని కూడా మనోధైర్యంతో నిలబడి దీన్ని కూడా బుల్డోజ్ చేయగలిగే శక్తి అయితే రేవంత్ రెడ్డికి ఉందనేది మనం గత కొంతకాలంగా చూస్తూనే ఉన్నాం రేవంత్ రెడ్డి పరిస్థితి. ఈ మొత్తంలో ఈ కీలకమైనటువంటి ఈ 3 నియోజకవర్గాలు కూడా ఒక పక్క నేను ఇందాకే చెప్పినట్టుగా కొండా విశ్వేశ్వరరెడ్డి ఆయన కొంచెం సిగ్నిఫికెంట్ రోల్ అయితే రాబోతుంది. రెండో పక్క అరుణ, అంటే ఈటల రాజేందర్కి సంబంధించి రాష్ట్ర అధ్యక్ష పదవి దాదాపు క్లియర్ అయినట్టే చెప్తున్నారు కాబట్టి అరుణ, డీకే అరుణ ఆల్రెడీ ఇప్పుడు మహిళా మోర్చా జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. ఆమె జాతీయ స్థాయి నాయకురాలుగా ఆమెకి ఆల్రెడీ ఎక్స్పోజర్ ఇచ్చింది బీజేపీ. మరి దాన్ని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్తారా అనేటటువంటి అంశం కూడా చూడాలి. ఇక దీంతో పాటు రఘునందన్ రావు ఉన్నారు. రఘునందన్ రావు కూడా మంచి వాగ్దాటి కలిగినటువంటి నేత, ఆయన కూడా మంచి హోపే ఉన్నటువంటి పరిస్థితి. అట్లాగే నగేష్ ఉన్నారు. నగేష్ మొన్న చంద్రబాబుని కలిసినప్పుడు ఆయన వాళ్ళిద్దరి మాటల్లో అన్నది ఏంటంటే, మోడీ కూడా నీ మీద చాలా సానుకూలమైనటువంటి అభిప్రాయం ఉంది నగేష్, నీకు భవిష్యత్తు బాగుంటుంది అనేటటువంటి ఇండికేషన్ కూడా చంద్రబాబు ఇచ్చారు. కాబట్టి మంత్రులు మంత్రి పదవులు పొందకపోవటం ఇవన్నీ అనర్హతగా భావించక్కర్లా. మంత్రి పదవికి అందరూ 9 మంది కూడా అర్హులే అని వాళ్ళకి తెలుసు, మోడీకి తెలుసు. కానీ అక్కడ ఉండేటటువంటి నంబర్ గేమ్లో ఖచ్చితంగా 2 స్థానాలు మాత్రమే ఇవ్వగలిగే పరిస్థితి ఉంది. కాబట్టి రెండు కూడా ఒక ఫైర్ బ్రాండ్కి ఒక మంచి అడ్మినిస్ట్రేటర్కి ఇద్దరికి ఇచ్చారు. కాబట్టి ఇది బీజేపీకి రాష్ట్రంలో ఊపు తీసుకొస్తుంది అనే విషయంలో ఖచ్చితంగా, అంటే దేశంలో రాజకీయం ఏమో కానీ తెలంగాణ రాజకీయం మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఫోర్స్ తోటి బీజేపీ ముందుకెళ్తుంటుంది. రెండో పక్క రేవంత్ రెడ్డి బలమైనటువంటి పునాది ఏర్పరచుకుంటున్నాడు. కాబట్టి భవిష్యత్తు తెలంగాణ రాజకీయం ఈ రెండు పార్టీల మధ్య మాత్రమే ఉంటుంది. కేసీఆర్ పార్టీ ఎక్కడా కనిపించేటటువంటి అవకాశం ఉండొద్దు అని రెండు పార్టీలు భావిస్తున్నాయి. కాబట్టి అదే డైరెక్షన్లో వెళ్తున్నట్టుగా భావించాలి అమూల్య.